అమ్మా నువ్వెంత మంచిదానివి.
చిన్ను సూపర్ ఉందిరా కూర.
Kannayya.
అమ్మా ఈ పాలు చూడే ఎంత మంచిగా ఉన్నాయో.
ఏది? అవునరా మంచిగా ఉన్నాయి.
అమ్మా నాకు అవి కావాలనే.
ఆహా అందుకే చూపిస్తున్నావా? చూసిందల్లా కావాలంటే నడది.
అమ్మా ప్లీజ్, ఎండలు ఎటు తిరగకుండా ఇంట్లోనే ఆడుకుంటానే కొన్ని.
కొనిచ్చలేదు ఏం లేదు. ఇంట్లో నేను వంట చేసే బోళ్ళు ఉన్నాయా? అవిటితో ఆడకపోయి.
ఏమైందిరా చిన్నోడా ఎడుతున్నావు?
అన్నేం చెప్పను అన్న, అమ్మ చిన్న బోలు కొనేమంటే కొనిత్తలే.
అయ్యో అవునారా, అమ్మ దగ్గరకు పోయి డైరెక్ట్ అడిగితే కొనియదురా, కొంచెం బుదురికియాలరా.
అబ్బా నాకు తెలియదు కదా ఇది ఆలోచన, నాకు తెలియటు ఏంది. ఇప్పుడే అమ్మ దగ్గరకు పోయి బుద్ధిరికిత్తా.
సరేరా.
అమ్మా నువ్వెంత మంచిదానివి, నువ్వెంత మంచిదానివి, నువ్వు బాగా మంచిదానివి.
ఓహో కామెడీ చేస్తున్నావా? నువ్వు ఎన్ని వేసినా నేను చిన్న బోళ్ళు అయితే కొనియరా చిన్నోడా.
అమ్మ ప్లీజ్ అమ్మ ప్లీజ్ కొని.
ఏ లేరా చిన్ను, ఎన్నిసార్లు చెప్పాలరా, ఇంట్లో బయట చూడిపో.
ప్లీజ్ అమ్మ ప్లీజ్, మా అమ్మ మంచిది కదా.
చిన్నోడా నాకు పని బాగుందిరా, నన్ను నొర్రియకు, చక్కవో.
అబ్బా మా అమ్మ ఉంది, ఇంట్లో పని చేస్తే కొనుస్తుందట. అమ్మ పని అయిందే.
సరేరా చిన్ను, కళ్ళు మూసుకో. నిమేస్కర్ నిమేస్కర్ బోల సెట్ రావాలి. ఇటు చూడు చిన్ను. ఓకేరా చిన్ను, ఇంట్లో ఏమేమి వచ్చినాయి చూద్దాం. సరేరా చిన్నిగో ఎన్ని వచ్చినాయో చూద్దాం. ఓపెన్ అయింది. చిన్ను చిన్న టిఫిన్ బాక్సు. చిన్ను ఈ డబ్బా చూడు ఎంత చిన్నగా ఉందో.
అవునే
ఇగో బిందె, దానికన్నా పెద్ద బాక్సు, గ్లాసు. చిన్ను గి నూనె డబ్బా యుర్రా ఎంత మంచిగా ఉంది చిన్నగా.
అవునే.
ఇగో చిన్నది తట్ట, దానికన్నా పెద్ద తట్ట. ఇగో ఇది ఇంకో తట్ట. ఇగో చిన్ను పంచపాలు వచ్చింది యుర్రా ముగ్గేసుకునేది.
అవునే.
ఇగో పళ్ళెం, సిలిండర్, బుడ్డి స్టవ్ రెండు వచ్చినాయి.
బుడ్డి. అమ్మా, ఇది చూస్తే హోటల్లో పప్పుచారు వేసినట్టుంది.
అవునరా, కొన్ని హోటళ్ళల్లో అట్నే ఉంటాయి పెద్ద పెద్దగా.
అవునవును, కానీ ఇంకేం వచ్చినాయి పెద్ద చూపి.
ఇగో చిన్ను నూడిల్స్ స్పూను, చిన్న స్పూను, పెద్ద స్పూను, ఇది కుడుకలు పొడి వేసుకోమా అది, పీట, కోల అప్పలు చేసుకుంటానికి.
రాగేది. అమ్మా, మన ఇక Paavulaata ఆడుకుందామా?
ఏంది బిడ్డ, నువ్వు ఆడుకుంటానికి కొన్నా నేను ఆడుకుంటానికి కాదు.
అమ్మా ఎట్లా ఉంటుంది? నాకు సోపతి కావద్దా?
అన్నున్నాడు కదరా, అన్నను పిలుచుకో.
అన్నయ్య మద్దు, నేను ఆగను, నేను ఒక్కరిని ఆడుకుంటా.
అవునా, సరే మరి ఒక్కనివే ఆడుకోరా.
నేను ఒక్కరిని ఎట్లా ఆడుకోని? నాకు సోపతి కావాలి, నువ్వు ఆడు.
అబ్బా, అన్నను రమ్మని అంటేనేమో నేను ఒక్కనే ఆడుకుంటా అంటావు, నువ్వు ఒక్కనివి ఆడుకోరా అంటే మళ్ళీ నువ్వు ఉండు అంటావు. సరే మరి ఏదో ఉన్న ఒకటి ఆడు, కొంచెం ఉంటా.
అమ్మ గరం కురాకే, కూల్ కూల్. ఏ కూర వండమంటావు? ఆ కూర వండుతా.
అట్లేనా బిడ్డ, అయితే చికెన్ కర్రీ అండు.
ఓకే అమ్మా, చూపెట్టనా దగ్గరికి అన్న.
సూపెట్రా చిన్ను, మంచి మక్కటుకులు వేసుకొని తిందాం.
ఓకే అమ్మా, మంచి కమ్మగా వండుతా.
అబ్బా చిన్ను, వాసన సూపర్ వస్తుందిరా.
చిన్నకన్నా అంటే ఏమనుకున్నావు? సూపర్ వండుతా.
అవునవును, ఆడకట్టంత అదే చెప్తుంది కానీ అండు.
అమ్మా తినే.
నీకు ఉంచుకున్నా మరి కూర?
ఉంచుకున్నా.
చిన్ను సూపర్ ఉందిరా కూర, నువ్వు కూడా తింటరా వేసుకొని.
నన్ను చూసి నేర్చుకోవాలి.
చిన్ను ఇక అయిపోయిందిగా, నాకు పని ఉంది, నేను పోతున్నా.
సరే అమ్మా. అన్నా, చికెన్ కూర వండినా తిందుదా?
నువ్వు అన్నవారా? అవునారా, అయితే పా తిందాం.
అగో గడ్డి పోతున్నావురా.
అయ్యో అన్న బయట అండి నాన్న.
ఓ బయట అన్నావా?
అన్న ఇగో తిను.
అబ్బా చిన్నోడా, Paavulaata నారా, నేను నిజంగా చికెన్ అనుకున్నా. ఛీ ఛీ, అంత ఏమున్నావురా.
యాగు మాన పులి చేసిన. అమ్మా ఏం చేస్తున్నావే?
కూర వండుతున్నారా చిన్నోడా?
అవునా, ఎంతసేపు అవుతుంది?
ఎందుకురా చిన్ను?
ఏం లేదే, Paavulaata ఆడుకుందామని. ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, ఆడనవుతుంది. ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, నాకు తాడే. ప్లీజ్ అమ్మ, నాకు తాడే. అమ్మ ప్లీజ్ అమ్మ, నాకు తాడే. ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, నాకు తాడే. ప్లీజ్ అమ్మ, ప్లీజ్ అమ్మ, నాకు తాడే. ప్లీజ్ అమ్మ, అమ్మ నాకు తాడే. ప్లీజ్ అమ్మ, నాకు తాడే. అమ్మ ప్లీజ్ అమ్మ.
అరే చిన్ను, ఇంకోసారి Paavulaata ఆడదామన్నావు అనుకో, ఆ పావులన్నీ తీసి వేరే వాళ్ళకి ఇచ్చేస్తా.
అమ్మ అట్లోళ్ళకి కొంచెం ఆడితే ఏమైద్ది?
అబ్బా నీకెంత చెప్పి నింటలేవు కదా, ఆ పావులెన్నో ఉండే.
ప్లీజ్ అమ్మ, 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 వాళ్ళకి ఇయ్యకే.
లేరా చిన్ను, ఈ ఓలకన్నిత్తా, నాకు ఈ టార్చర్ అద్దు. ఈ ఒక్కడే ఆడుకుంటాడు ఇక.
అబ్బా బోలోలకి ఇయ్యలే, నేను ఒక్కరిని ఆడుకుంటా. హాయ్ ఫ్రెండ్స్, నేను ఏడైతే మీకు మంచిగా యాక్టింగ్ చేసినా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.